జై శ్రీమన్నారాయణ. ఈ రోజైతే నేను మా తమ్ముడు మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం హైదరాబాద్ నుంచి ఈ టెంపుల్ కి వెళ్లే దారిలో భువనగిరి దగ్గరలో స్వర్ణగిరి టెంపుల్, భువనగిరి ఎల్లమ్మ టెంపుల్, భువనగిరి గుట్ట కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నదే వేముల కొండ. ఈ కొండని మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా అంటారు. ఈ కొండపై వేముల అనే ఋషి తపస్సు చేస్తుండగా రాక్షసులు వచ్చి వారికి తపోభంగం కలిగించగా లోకాలకు అధిపతి అయిన శ్రీమన్నారాయణ వేడుకోగా స్వామివారు మత్స్యావతారంలో కొండపై వెలిసిండని ఈ స్థల పురాణం చెప్తుంది.
మనం కొండపైకి వచ్చే దారిలో స్వామి హనుమాన్ విగ్రహం, భారీ విగ్రహం మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు మనం చూస్తున్నదే స్వామివారి ఆలయం. స్వామివారి ఆలయం ఎదురుగా కోనేరు ఉంటుంది. కోనేరు చాలా స్పెషల్ ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కోనేరులో విష్ణునామాలతో ఉన్న చేపలు ఇక్కడ స్పెషల్. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మనకు విష్ణునామాలతో చేపలు దర్శనం ఇస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నదే స్వామివారి మూల విరాట్. ఇక్కడ ఉండే అయ్యగారిని అడిగి స్వామివారి విశేషం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, గ్రామం వెంకటాపురం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. ఇక్కడ స్వామివారు మత్స్యావతారంలో మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామిగా వెలిశారు. చేప తల భాగం అక్కడ, తోక ఇక్కడ, ఉదర భాగంలో స్వామివారి ముఖం ఉంటుంది. అంటే ఇక్కడ గుండంలో చేపలకి నామాలు మీసాలు ఉండడం విశిష్టత. ఈ గుండంలో చేపలకి నామాలు మీసాలు ఉండడం కాబట్టి ఆ యొక్క తీర్థం దివ్య ఔషధం. ఇళ్ళల్లో బాగాలేకున్నా, పంట చేనులలో బాగాలేకున్నా, ఆరోగ్యం బాగాలేని వారికి కూడా ఈ యొక్క తీర్థం సేవించినట్లయితే ఈతి బాధలు కానీ గ్రహ బాధలు కానీ తొలగి అనుకున్న పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇక్కడ స్వామివారి సన్నిధిలో ప్రతి నిత్యము సుదర్శన నారసింహ హోమము, అలాగే స్వామివారి కళ్యాణము, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటాయి ప్రతిరోజు.
మాకైతే స్వామివారి ఆరగింపు ప్రసాదం ఇచ్చారు. స్వామివారితో పాటు ఇక్కడ ఉపాలయాలు గోదాదేవి, ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామి ఎదురుగా ముడుపులు కడతారు. ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ ముడుపులు కడితే కోరిక నెరవేరుతుందని ఇక్కడ వారి నమ్మకం. ఇప్పుడు మనం చూస్తున్నదే నామాల చేపలు. ఈ కోనేరులో నామాల చేపలు అరుదుగా కనిపిస్తాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారి స్థల పురాణ విశేషం. ఇది వచ్చేసి రోజు జరిగే కైంకర్యాలు.
గర్భాలయం ఎదురుగా స్వామివారి మత్స్యావతార తోరణం కనిపిస్తుంది మనకు. స్వామివారి ధ్వజారోహణం కూడా ఇక్కడనే ఉంటుంది.
ఇక్కడ రోజు అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుంది. మేము వెళ్ళేసరికి అన్నప్రసాదం స్టార్ట్ అయింది. మేము కూడా పాల్గొనడం జరిగింది.